జీవమార్గం వీక్షకులకు ప్రభు పేరట శుభములు తెలియజేస్తున్నాను. ఒక మంచి విషయంతో మీ ముందుకు వస్తున్నాను ఈరోజు. అదేమిటంటే, దేవుడైన యెహోవా ఆదాము హవ్వల్ని ఏర్పరచుకొని వారిని ఏదెను తోటలో ఉంచినప్పుడు వారు ఆజ్ఞను అతిక్రమించిన కారణాన్ని బట్టి ఏదెను తోటలో నుంచి గెంటివేయబడ్డారు. ఆ తర్వాత వారు జీవవృక్షానికి పోయే మార్గంలో ప్రయాణం చేయకుండా గెంటి వేయబడినట్టుగా, ఖడ్గజ్వాలను నిలబెట్టినట్టుగా మనం చూస్తాం. అయితే కోల్పోయినటువంటి జీవవృక్ష మార్గాన్ని తిరిగి యేసుప్రభు వారి ద్వారా పునరుద్ధరించినట్టుగా మనము ప్రకటన గ్రంథంలో చూడొచ్చు. అందుకే యేసుప్రభు వారు అంటున్నారు, జయించువానికి, నేను ఎలాగైతే లోకాన్ని జయించానో నాలాగే జయించేవాడికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములను భుజింపనిత్తును అంటున్నాడు. ఆ జీవవృక్ష ఫలానికి వెళ్ళే మార్గం ఏంటో తెలుసుకునేట కొరకు మరింత సమాచారం కొరకు కింద డిస్క్రిప్షన్ చూడండి. Thank you.